మీడియా మిత్రులకు ఫోన్ చేసి నేను జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇద్దామంటే kandi srinivasa reddy ఆపుతున్నాడని బెదిరిస్తున్నాడట. payal shankar గారు, మీకేమైనా సోయుండి మాట్లాడుతున్నారా? మీడియా మిత్రులకి ఎక్కడంటే అక్కడ ప్రభుత్వ పట్టా భూమిని ప్లాట్లు చేసి ఇవ్వడానికి kandi srinivasa reddy ఎప్పుడు ముందు వరుసలో ఉంటారు. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే నేను నువ్వు ఇద్దరం సీఎం గారి దగ్గరికి పోదాం. ఆదిలాబాద్లో ఉన్నటువంటి మీడియా మిత్రులకి మంచి పట్టా భూమిని ప్లాట్లు చేసి మీడియా మిత్రులకి ఇవ్వాలని కోరుదాం. నేను కూడా ఒక మీడియా కంపెనీకి ఓనర్నే. మీడియా మిత్రులు ఎన్నో ఒత్తిళ్లకు పాపం లోనవుతూ ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటూ పాపం వారు ఆర్థిక పరిస్థితులు బాగాలేకున్నా కూడా తక్కువ శాలరీకే పనిచేస్తున్నటువంటి మీడియా మిత్రుల